ఈరోజు మిర్యాలగూడలో రాష్ట్రంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ యొక్క దౌర్భాగ్య పాలన మిర్యాలగూడలో సాగుతూ ఉన్నది. ఎందుకంటే రైతాంగం గురించి, రైతుల గురించి కనీసం పట్టించుకోకుండా సాగర్ ఎడమకాలంలో వాటర్ ఉంటే కూడా, సాగర్ డ్యామ్లో వాటర్ ఉంటే కూడా వాటర్ రిలీజ్ చేయకుండా, వాటర్ రిలీజ్ చేస్తే మళ్ళీ వాళ్ళు చెప్పినట్టు మేనిఫెస్టో ఎకరానికి ఐదు వందల క్వింటాకి ఐదు వందల రూపాయలు బోనస్ ఎక్కడ ఇచ్చేటట్టు అవుతుందని చెప్పేసి దొంగ నాటకాలతోటి, దొంగ మాటలతోటి వర్షాలు లేవు, వానలు లేదని చెప్పేసి వాళ్ళు అనవసరమైన పూటకొక మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు కనీసం రైతాంగాలు పండించుకున్న ధాన్యాన్ని కూడా మిల్లులకు వెళ్ళి అమ్ముకుంటే వాళ్ళు కనీసం మద్దతు ధర కూడా మద్దతు ధర కూడా ఈరోజు ప్రకటించినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని. నిజంగా పాలన చేయకుండా బండి మీద తిరుగుడు, అదే తిరిగి చెప్పేసి రైస్ మిల్లుల దగ్గర మీరు ప్రాధాయపడేది ఏంది? రాజ్యం మీది కదా, అధికారం మీది కదా, మీరు చెప్తేనే కదా రైస్ మిల్లుల వాళ్ళు తీసుకునేది. నువ్వు ఇరవై ఎనిమిది వందలు ఉన్నటువంటి గిట్టుబాటు ధరని ఇరవై రెండు వందలు ఇరవై మూడు వందల రూపాయలు తీసుకుంటున్నావు. ఇది ఎక్కడి పద్ధతి? గతంలో భాస్కరరావు గారి నాయకత్వంలో ఇరవై నాలుగు వందలు ఇరవై ఐదు వందల రూపాయలు ఉంటే ఒక్క వంద రూపాయలు తగ్గితే వంద రూపాయలు ఎమ్మెల్యేకి కమిషన్ అని చెప్పేసి చెప్పావు కదా. ఈ రోజు ఒక్కొక్క క్వింటాకి ఐదు వందల రూపాయలు తగ్గిస్తా ఉన్నావు. ఐదు వందల రూపాయలు కమిషన్ నువ్వు తీసుకుంటున్నావా, మీ రాష్ట్రం తీసుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే పూటకొక మాట మాయ మాటలు చెప్పి ఈ రైతాంగానికి ఇబ్బంది పెట్టేటటువంటి చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆ రోజు ఎన్నికల కోసం నువ్వు ఇక్కడ ఎమ్మెల్యే అవ్వడానికి అనేకమైనటువంటి నాటకాలు చేసి మాయ మాటలు చెప్పి ఆ రోజు రోడ్ల మీద ఉన్నటువంటి ట్రాక్టర్లకి పెరగన్నం వంటివి, పాలన అంటే ఈ రోజు ఎక్కడికి పోయింది ఆ పెరగన్నం పాలన అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మరి ఈ రోజు లేదా అదే రైస్ మిల్లల దగ్గర ట్రాక్టర్లు మొత్తం బారులు తీసామన్నది. మరి నీ సాయం, నీ నీ సేవ చేయదలుచుకుంటే ఈ రోజు చేయరాదు. నీ చేసే ఏందో మాకు అర్థమైంది, ప్రజలు కూడా అర్థమైంది. నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడి ఇక్కడితో నేను ఖతం అవ్వాల్సిందే తప్ప నీకు ఇంకా ఈ తెలంగాణలో కానీ ఈ మిర్యాలగూడలో కానీ నీకు అసలు పుట్టుగతలే ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.